నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గరికపాటి ఆయన భార్య ఆయన మీద అబండాలేస్తుంది. అది ఎందుకు, ఏం జరుగుతుందో మనకైతే ఇంకా పూర్తిగా విశ్లేషణ అయితే తెలియదు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, ఇప్పుడు గరికపాటి చూసుకున్నట్టయితే వాళ్ళ భార్య ఆయన మీద అభండాలు వేస్తుంది. ఎందుకు వేస్తుందో మనకైతే తెలియదు వ్యక్తిగతంగా. సో ఇప్పుడు రెండో పెళ్లి కూడా అంటా ఉన్నారు ఆయన మీద. సో దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
రెండో పెళ్ళి ఇవాళ నిన్న జరగలేదు, కొన్ని సంవత్సరాలు అయింది జరిగి.
ఓకే.
అంటే మొదటి భార్య ఎవరైతే కామేశ్వరి అన్న ఆవిడ ఉన్నారో ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఆవిడ గరికపాటి మీద నిందలు వేశారు. అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నాక అంటే ఆవిడకి అంతకుముందే పెళ్ళయిందని అన్నారు, మనకి తెలియదు ఆ కామేశ్వరి గారికి. ఈ గరికపాటి గారిని చేసుకున్నాక ఆవిడ ఇద్దరు పిల్లల్ని కన్నారు. కనీసం ఆ పిల్లలకి 10 ఏళ్ళు వచ్చే వరకు ఉన్నారేమో నాకు తెలియదు సరిగా. కాకపోతే నేను విన్నది ఏంటంటే ఆవిడ ఆయన మీద వేసిన నిందలు ఏంటంటే, నన్ను చాలా ఇల్ట్రీట్ చేశాడు ఆయన, నన్ను వెధవా అని తిట్టేవాడు, నన్ను ఇది చేసేవాడు అని. యాక్చువల్గా ఆవిడ ఒక ఉపాధ్యాయురాలు, అంటే ప్రభుత్వ ఉద్యోగిలాగా, ప్రభుత్వ ఉపాధ్యాయురాలు ఆవిడ. ఈయనకి అప్పుడు ఉద్యోగం లేదు, ఈయనకి పెద్దగా ఆస్తి లేదు అప్పుడు. అప్పుడు ఈయన చేసుకుంది ఆవిడ, లేకపోతే ఆయన ఈవిడ ఇద్దరు ఇష్టపడి చేసుకున్నారు. చేసుకున్నాక కలిసి ఉన్నారు. ఉన్నాక ఇద్దరు అనుకునే విడిపోయారు.
అవును.
విడిపోయి 20 ఏళ్ళైందో 25 ఏళ్ళైందో మనకు తెలియదు. ఆయనకి ఇద్దరు పిల్లలు, శ్రీశ్రీ గురజాడ వాళ్ళ పేర్లు పెట్టుకున్నాడు ఆయన. సో తర్వాత ఆయన శారద అనే ఒక ఆవిడని వివాహం చేసుకున్నారు. వీళ్ళిద్దరూ బాగా ఉన్నారు. ఆవిడ ఈ పిల్లల్ని చక్కగా పెంచి పెద్ద చేసింది ఆవిడ. పిల్లలు ఇవాళ 30 ఏళ్ళ వాళ్ళు అయి ఉంటారు. ఇప్పుడు వచ్చి ఈవిడ ఈ వీడియో రిలీజ్ చేయడంలో ఆవిడ ఆంతర్యం ఏమిటి ఏంటంటే, ఒకటి ఈయనకి ఇప్పుడు 100 కోట్ల ఆస్తి అంటున్నారు. ఎంత ప్రవచనాలు చెప్పి సంపాదించినా 100 కోట్ల ఆస్తి సంపాదించగలడా ఆయన? లేదు కదా. ఒక ప్రిన్సిపల్గా చేశాడు, ఒక కాలేజీలో, విజ్ఞాన కాలేజీలో చేసేవాడు ఆయన. తర్వాత బయటకు వచ్చి ఒక 7 లెక్చరర్స్ తోటి ఆయన విడిగా ఒక కాలేజ్ పెట్టుకున్నట్ట. తర్వాత వరంగల్లో ఒక కాలేజ్ పెట్టి దాన్ని చైతన్య వాళ్ళకి ఇచ్చేసి దానికి ప్రిన్సిపల్గా చేశాడు ఆయన. ఇన్ని జరిగాయి. తర్వాత ఆయన భక్తి టీవీలో ప్రవచనాలు చెప్తాడు ఆయన, చెప్పేవాడు. అంటే మహాభారతం మీద ఆయన 1000కి పైగా ఎపిసోడ్స్ చేశారు అందులో. ఆ తర్వాత ఆయనకి ప్రవచనాలు ఇంట్రెస్ట్ కాబట్టి ఆయన చెప్తున్నారు. అంటే ఆయనకి ఆయన చెప్పే దాంట్లో ప్రజలకు నచ్చింది చూస్తున్నారు. గరికపాటి మీద అందరికీ ఇష్టమే, అయితే కొంచెం అహంకారం ఉంటుంది ఆయనకి. అది దిశనాహంకారం అంటారు కదా, బాగా ఆయనకి విద్వత్ ఉంది కాబట్టి అహంకారం ఉండొచ్చు. కాకపోతే ఆయన ఏంటంటే, ఆయనకి చాగంటి గారికి ఉండే తేడా ఏంటంటే, చాగంటి గారు కొంచెం సంప్రదాయంగా చెప్తారు, ఈయన కొంచెం ఇప్పుడు సమాజానికి అనుగుణంగా దాన్ని మేళవించి ఆయన చెప్పే మాటలు ఉంటాయి. అయితే ఇక్కడ ఎందుకు ఈ కామేశ్వరి అన్నావిడ ఇప్పుడే వీడియో రిలీజ్ చేసింది, దీని మీద రకరకాల వార్తలు వస్తున్నాయి. ఒకటి, కల్చరల్ అడ్వైజర్గా చాగంటి వారిని చంద్రబాబు నాయుడు గారు నియమించారు కాబట్టి ఇవాళ గరికపాటి వారిని తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ కల్చరల్ అంబాసిడర్గా పెట్టాలనుకుంటోంది అని ఒక వార్త వచ్చింది. అందులో నిజానిజాలు మనకు తెలియదు. సో ఈ వార్త మూలంగా ఇప్పుడు తెలంగాణ వాదులు ఎవరైతే ఉంటారో కొంతమంది వాళ్ళు ఆవిడని రెచ్చగొట్టి వీడియో చేయించారు, గరికపాటి తెలంగాణ వాడు కాదని అనేది ఒక వాదన వస్తుంది. ఇంకొకటి, ఆవిడ ఆస్తి కోసం ఈ రకంగా చేస్తోంది, ప్లస్ పిల్లలు ఇప్పుడు నాకు కావాలి, పిల్లలు నాతో మాట్లాడాలి అంటోంది అనేది ఒకటి వచ్చింది. అయితే పిల్లలు క్లియర్ కట్గా మాకు శారద గారే మా అమ్మ, మేము మీ దగ్గరికి రాము అని చెప్పేశారని తెలుస్తుంది, ఆ వీడియో డిలీట్ చేయని అడిగారని తెలుస్తోంది. సో ఇవాళ మీరు ఏ రకంగా చూసుకున్నా కూడా ఆవిడ ఒక కథ కూడా చెప్పిందండి. ఆవిడ ఒక కథా రూపంలో ఒక వీడియో రిలీజ్ చేసింది. రిలీజ్ చేసి ఒక మరుగుజ్జు అమ్మవారిని అడుగుతాట, నన్ను ఎందుకు ఇంత అందవికారంగా పుట్టించావు, నన్ను ఎందుకు ఇలా మరుగుజ్జుగా పుట్టించావు అంటే అవన్నీ అడుగుతాడు. అడిగితే నువ్వు గత జన్మలో చాలా అందంగా ఉండేవాడివి, కాకపోతే నువ్వు చాలామందిని ఇబ్బంది పెట్టావు, హేళన చేశావు, అందుకని నువ్వు ఈ జన్మలో ఇలా పుట్టావు అని మొదలు పెడుతుంది ఆ కథ. అంటే దాన్ని బట్టి మీకు ఏమర్థమైంది, గరికపాటి పొట్టివాడు, మరుగుజ్జు, ఇలా అంతా ఈవిడ అంటే ఇండైరెక్ట్గా ఆవిడ క్రిటిసైజ్ చేయడం ఆ కామేశ్వరి అన్నావిడ. మరి ఇలా క్రిటిసైజ్ చేస్తూ ఇప్పుడు ఏమండి, భార్యాభర్తల మధ్య రకరకాలు జరుగుతాయండి, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అన్నీ జరుగుతాయి. కొన్ని సందర్భాల్లో చాలా విపరీతంగా తిట్టుకుంటారు కూడా, దానికి ఎవడు ఏం చేయలేడు. సో అప్పుడెప్పుడో జరిగింది, ఇప్పుడు తీసుకొచ్చి నువ్వు నన్ను ఇలా అన్నాడు అలా అన్నాడు అంటూ మళ్ళీ నా పిల్లలు కావాలంటే నిజంగా కామేశ్వరి గారు ఆయనతో కలిసి, అంటే ఆయనతో కలిసి ఉండకపోయినా పిల్లల్ని అప్పుడప్పుడు చూడాలనుకుంటే ఆ రకంగా వీడియో చేస్తుందా? ఎందుకంటే నిజంగా నీకు అంత ప్రేమ ఉంటే నీ పిల్లల మీద, సరే నీకు భర్త అంటే ఇష్టం లేదు, మీ ఇద్దరికి నచ్చలేదు, విడిపోయారు, it's okay. పిల్లల మీద ప్రేమ ఉంటే అప్పుడు వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు? సరే ఇప్పుడు నీకు పిల్లలు గుర్తుకొచ్చారు అనుకుందాం, వస్తే నువ్వు ఇలాంటి వీడియో చేస్తావా? నువ్వేం చెప్పాలి? సరే జరిగింది జరిగిపోయింది, తప్పులు రెండు పక్కలా ఉన్నాయి, నాకు నా పిల్లల్ని చూడాలనుంది, నాకు అవకాశం ఇవ్వండి, నేను ఆర్థికంగా బాగలేను, నాకు కొంచెం హెల్ప్ చేయండి అంటే అది వేరే రకంగా ఉంటుంది. అప్పుడు గరికపాటి చేసేవారేమో. ఇప్పుడు మనం ఎలా చూసుకున్నా కూడా ఇప్పుడు గరికపాటి ఏమి, ఇప్పుడు ఇద్దరూ కలిసి విడిపోయినప్పుడు కొత్తగా నువ్వు నిందలేసేదేముంది, నన్ను అలా అన్నాడు ఇలా అన్నాడు, నన్ను ఇలా చేశాడు అలా చేశాడని. ఇప్పుడు ఆయన ఆర్థికంగా బాగులేనప్పుడు వదిలి వెళ్ళిపోయావు. ఈ శారద అన్నావిడ వచ్చాక ఆయన లైఫ్ బాగుంది కదా, బాగుంది. ఈరోజు ఆయన ఒక మంచి ప్రవచనకర్తగా పేరు తెచ్చుకున్నాడు. ఆయన పాటికి ఆయన ఉన్నారు, భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారు. అది చూసి నీకు నచ్చలేదా, నువ్వు భరించలేకపోతున్నావా? ఆయనకి ఇంత పేరు వచ్చింది కాబట్టి, ఇంత ఆస్తి సంపాదించాడు కాబట్టి పేరు నాశనం చేయాలి, ఆస్తిలో వాటా కొట్టాలి అని అనుకుంటున్నావా? అది ఇప్పుడు జరిగే పనే? నువ్వు విడిపోయినప్పుడు, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావో లేదో ఎవడికి తెలియదు, ఒంటరిగా ఉంటున్నావో లేదో ఎవడికి తెలియదు, అది నీ పర్సనల్, దాని గురించి ఎవడు మాట్లాడు. కానీ ఈ విషయంలో మాత్రం అంటే ఆవిడ ఇప్పుడు ఈ రకంగా వీడియో రిలీజ్ చేయటం మాత్రం ఎవరికి నచ్చట్లేదండి. మీరు కనుక చూసుకున్నారంటే ఆ వీడియోస్లోని అసలు ప్రజలు ఎంత తిరస్కరిస్తున్నారో కామేశ్వరి అన్నవాడిని. వాళ్ళు ఏమంటున్నారంటే అసలు ఆయన మీద నువ్వు ఎందుకు నిందలేస్తావు, అది కలిసి విడిపోయారు. ఇంకా ఇప్పుడు ఆయన ఎందుకు చెడ్డవాడిని చేస్తున్నావు? ఆయన మాకు నచ్చాడు, ఆయన ప్రవచనాలు మాకు నచ్చాయి, ఆయన మా గురువు లాంటి వాడు అని ప్రతి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి కామేశ్వరి అన్న ఆవిడ చేసిన ఈ నిందారోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టించుకోక్కర్లేదు. గరికపాటి గారు సమాధానం ఇవ్వాల్సిన పని లేదనేది నా ఉద్దేశం. మరి ఏం జరుగుతుందో చూడాలి.
మేడం, ఇప్పుడు వాళ్ళకి విడాకులు అయిందో లేదో మనకైతే తెలియదు. సో పిల్లలు వాళ్ళ దగ్గరే ఉన్నారు. ఇప్పుడు పిల్లలు అయితే వాళ్ళు వాళ్ళ తల్లి కావాలని అడుగుతున్నారా లేదా? దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
వాళ్ళేం అడగట్లే, because వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయాక వాళ్ళ కామేశ్వరి అన్న ఆవిడ తల్లి ఎవరైతే ఉన్నారో అప్పుడు కన్న తల్లి, వీళ్ళకి శారద గారే పెంచారు, శారద గారే దగ్గరకు తీసుకుని వాళ్ళని పెద్దవాళ్ళని చేశారు. ఇప్పుడు వాళ్ళు చక్కటి పిల్లలుగా ఎదిగారు. ప్లస్ ఆయన కూడా వాళ్ళకి మంచిగా, అంటే ఆయన పద్ధతిలో వాళ్ళు కొంతమంది అంటే దాన్ని పుణికి పుచ్చుకుంటున్నారు. అందులో ఒక పిల్లాడైతే ఆ రకంగా తయారయ్యారని విన్నాం. కాబట్టి వాళ్ళేం చిన్నపిల్లలు కాదండి, 18 ఏళ్ళు దాటితే మేజర్లు, 30 ఏళ్ళు వచ్చి ఉంటాయి. 30 ఏళ్ల పిల్లల్ని వచ్చి నువ్వు నన్ను అమ్మ అని పిలు, లేకపోతే మీరు నాకు కావాలి అంటే ఏ కొడుకైనా హర్షిస్తాడా? మరి నువ్వేం చేసి ఉండాలి గతంలో? నువ్వు విడిపోయాక కూడా నీకు పిల్లల మీద ప్రేమ ఉండుంటే కనీసం ఏడాదికో 6 నెలలకో పిల్లల్ని వచ్చి చూస్తానని రిక్వెస్ట్ చేసి ఉండాలిగా. నీకు 20 ఏళ్ల తర్వాత పిల్లల మీద ప్రేమ వస్తుందా? మీకు ఒక సినిమా కూడా వచ్చింది చూడండి, శ్రీదేవి జయసుధ ఒక సినిమా. అందులో అంతే, జయసుధ వదిలేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే లాస్ట్కి మళ్ళీ పిల్లాడు కావాలనుకుంటుంది, కానీ శ్రీదేవినే తల్లిగా అతను స్వీకరిస్తాడు ఆ పిల్లాడు. అంటే ఇవన్నీ కూడా వాస్తవాలే కథలు అవుతాయి కదా ఎక్కువ శాతం. ఊహ వేరు, ఊహాత్మకంగా కూడా చిత్రాలు వస్తాయి, కానీ ఎక్కువ శాతం వాస్తవానికి దగ్గరగా చిత్రాలు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఆ పిల్లలు నిన్నేం కావాలనుకోలేదు, అసలు ఆ వీడియో ఎందుకు పెట్టావు, దాన్ని డెలీట్ చేసేయి అంటున్నారు వాళ్ళు. అంతే కదా. అంటే వాళ్ళు అంగీకరించట్లే. ఇప్పుడు తల్లి సరిగా చూసుకుంటున్నప్పుడు అది మారుటి తల్లి అయినా ఎవరైనా కూడా వాళ్ళు శారద గారినే తల్లి అనుకున్నారు. అదేవిధంగా గరికపాటి గారు కూడా ఎక్కడా ఎప్పుడు మొదటి భార్య గురించి చెడ్డగా చెప్పిన ప్రస్తావనే లేదు ఇంతవరకు. ఇప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటాడు? మరి ఏ భర్త అయినా భార్యను వదిలేయాలని అనుకోరు. ఆయన పిల్లల్ని ఉంచుకున్నాడు, పిల్లలు వద్దనుకోలేదుగా. ఒకవేళ శారద గారు చేసుకోవడం కోసం పిల్లల్ని వదిలేసి ఉంటే అప్పుడు ఎవడైనా నింద వేసిన అర్థం ఉంది. ఆయన బాధ్యత ఆయన సక్రమంగా నిర్వర్తించారు. ఆయన మంచి విద్వత్తున్న వ్యక్తి, చాలా చక్కగా ఆసువుగా కవిత్వం చెప్తాడు. ఆయన మంచి ప్రవచనకర్తగా పేరు తెచ్చుకున్నాడు. ఈరోజు ఆస్తిపాస్తులు సమకూర్చుకున్నాడు. ఇది చూసి కామేశ్వరి అన్నావిడ ఓర్వలేక పనిచేస్తోందా? లేదు తెలంగాణకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఆవిడ వెనకాలండి మీకెందుకు, మీరు చెయ్యండి, మీకు డబ్బులు వస్తాయి, మీ వెనకాల మేము ఉంటాము, మీరు దీన్ని పెద్ద ఇష్యూ చేయండి, అతని పేరు చెడగొట్టండి అన్నారా? ఈ విషయాలన్నీ బయటికి రావాలండి. గరికపాటి గారికి దీనివల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇప్పుడు ఆయన పేరుకి ఏమీ మచ్చరాదు.
Thank you madam.